మోక్షప్రదాత. అందుకే శంకరాచార్యుల వారు షణ్మత స్థాపనాచార్యులై ఈ ఆరుగురిని ఆరాధించవచ్చు అన్నప్పుడు ఆ ఆరుగురిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కూడా చేర్చారు. చేర్చి విఘ్నేశ్వరుడు గాణాపత్యము, సూర్యుడు సౌరము, శివుడు శైవము, అమ్మవారు శాక్తేయము, విష్ణువు వైష్ణవము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కౌమారము, ఈ ఆరుగురిని కూడా చేర్చారు. ఈ ఆరుగురిని చేర్చారు. ఈ భిన్నమైన లక్షణాలన్నీ కూడా ఎవరి యందు ప్రకాశిస్తూ ఉంటాయి అంటే భగవంతుని యందు మాత్రమే ప్రకాశిస్తాయి. ఇప్పుడు Chaganti Koteswara ఎక్కడున్నాడండి అని ఎవరినైనా అడిగారనుకోండి, స్కందగిరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి క్షేత్రంలో వేదిక మీద కూర్చునున్నాడు, ప్రవచనం చేస్తున్నాడు అంటారు. అయితే ఇంట్లో లేరా అండి అని అడిగారు అనుకోండి, నవ్వుతారు ఎవరైనా. ఒక పక్క చెప్తున్నాను కదా, స్కందగిరిలో సుబ్రహ్మణ్య క్షేత్రంలో ఉన్నాడు, ప్రవచనం చేస్తున్నాడని, అక్కడ ఉండగా ఇంకా ఇంట్లో ఉండడం ఏమిటి? అందుకని ఇంట్లో ఉండడు. కోటేశ్వరరావు చాలా కోపంగా ఉన్నాడు అంటే కోటేశ్వరరావు శాంతంగా లేడా అన్న మాట అన్వయం కాదు. కోపంగా ఉన్నాడంటే శాంతంగా లేడు, ప్రశాంతంగా ఉన్నాడంటే కోపంగా లేడని అర్థం అప్పటికే. కానీ భగవంతుడి విషయంలో విరుద్ధమైనటువంటి లక్షణాలు అన్వయమవుతాయి. విరుద్ధమైన లక్షణాలు అన్వయమవుతాయి, విరుద్ధమైన లక్షణాలు భక్తుడికి అన్వయం చేస్తాయి. అదో విశేషం భగవత్తత్వంలో. శివమహిమ్నా స్తోత్రంలో పుష్పదంతుడు అంటాడు, నమో నీధిష్టాయ ప్రియదవదవిష్టాయ చ నమో నమక్షోదిష్టాయ స్మరహర మహిష్టాయ చ నమో నమో వర్షిష్టాయ త్రణయ చ అవిష్టాయ చ నమో నమ సర్వస్మైతీతదితమితి సర్వాయ నమః అంటాడు. భగవంతుడంత దూరంగా ఉన్నవాడు లోకంలో లేడు. ఎందుకని సుబ్రహ్మణ్యుడు ఎక్కడున్నాడండి అని అడిగారు అనుకోండి, శ్రీరామాయణంలో స్కందోత్పత్తి అంతా చెప్పిన తర్వాత వాల్మీకి మహర్షి ఒక మాట అన్నారు ఫలశ్రుతి రూపంలో, భక్తశ్చయ కార్తికేయో కాకుత్స పృథిమానవాహ ఆయుష్మాన్ పుత్రపౌత్రైశ్చ స్కందసాలోక్యతాం వ్రజేత్ అన్నారు. ఎవరైతే స్కందుని యందు ఈ లోకంలో భక్తితో ప్రవర్తిస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా పుత్రుల్ని పౌత్రుల్ని చూసి చిట్ట చివర స్కందలోకాన్ని పొందుతారు అన్నారు. స్కందలోకము అనేటప్పటికీ సుబ్రహ్మణ్య లోకమని ఒక లోకముందని, దానికి కూడా స్కంద శబ్దంతో స్కంద సౌ సాలోక్యతాం వ్రజేత్, స్కందలోకమని ఒకటి ఉన్నది. ఉన్నది అనేటప్పటికీ అదేదో ఇక్కడి నుంచి చాలా దూరంగా ఉంటుంది. కాబట్టి భగవంతుడు ఎంత దూరంగా ఉన్నాడు అంటే చాలా దూరంగా ఉన్నాడు. అంత దూరంగా ఉన్నవాడికి మనం చేసే ఉపాసన వినపడుతుందా అంటే ఆయనంత దగ్గరగా ఉన్నవాడు కూడా లేడు. అంత దగ్గరగా ఉన్నవాడు ఆయనే. ఎందుకంటే ఆయనకి గుహ అని ఒక నామం, గుహుడు.
గుహ అంటే ఆత్మగుహయందు ఇక్కడే ఉన్నాడు. నిజానికి ఆయన ఇక్కడ ఉండబట్టే ఈ శరీరం అంతా కూడా పనిచేస్తోంది. శంకరాచార్యుల వారు దక్షిణామూర్తి స్తోత్రం చేస్తూ దేహం నానాచిద్రఘటోదరస్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్యతు చక్షురాదికరణద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యేతత్సమస్తం జగత్ తస్మై శ్రీగురుమూర్తయే నమగిదం శ్రీదక్షిణామూర్తయే అంటారు. ఒక కుండకి తొమ్మిది కన్నాలు పెట్టి దీపం మీద బోర్లిస్తే ఆ దీపం యొక్క కాంతి తొమ్మిది కన్నాలలోంచి బయటికి వచ్చినట్లుగా లోపల ఉన్నటువంటి ఆత్మస్వరూపుడైన ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహ విశేషం, ఆ చైతన్యం ఇంద్రియములన్నిటి మీద ప్రసరిస్తే కన్ను చూస్తోంది, ముక్కు వాసన చెప్తోంది, చెవి శబ్దాన్ని వింటోంది, చర్మం స్పర్శని చెప్తోంది, ముక్కు వాసన చెప్తోంది. ఇన్ని ఇంద్రియములు పనిచేస్తున్నాయి అంటే లోపల జ్యోతిస్వరూపంగా ఆత్మస్వరూపంగా ప్రకాశిస్తున్నటువంటి సుబ్రహ్మణ్యుడి వలననే. ఆయన లేచి ఉత్తరీయం దులుపుకుని వెళ్ళిపోయాడు అనుకోండి, అప్పటి వరకు శివం శివం అని ఉన్నది శవం అయి కింద పడిపోతుంది. అంటే నిజానికి ఆయన కన్నా దగ్గరగా ఉన్నవాడు లోకంలో ఎక్కడున్నాడు? ఎవరూ లేరు. ఆయన కన్నా దూరంగా ఉన్నవాడు ఎవరున్నాడు? ఎవరూ లేడు. ఆయన కన్నా సనాతనుడు, ఆయన కన్నా బాగా వృద్ధుడెవరు? బ్రహ్మగారి మానసపుత్రులలో ఒకడు సనత్కుమారుడు. అటువంటి బ్రహ్మమానసపుత్రులైనటువంటి వారిలో సుబ్రహ్మణ్య స్వరూపాన్ని పొందినది సాక్షాత్ సనత్కుమారుల వారే అని నిన్నటి ప్రవచనంలో మీరు కథ విన్నారు. చాందోగ్యోపనిషత్తులో కూడా సనత్కుమారుల వారి రూపంలోనే సుబ్రహ్మణ్యుడు నారదుడికి జ్ఞానోపదేశం చేశాడు అని. స్కాంద పురాణం పరిశీలిస్తే విచిత్రమైన విషయం ఏమిటంటే వల్లీదేవికి నారద మహర్షి జ్ఞానప్రబోధం చేశాడు అని. కాబట్టి ఆయన అంత సనాతనుడెవరు? ఎవరూ లేరు. ఆత్మ కన్నా భగవంతుడి కన్నా ఇక సనాతనుడు ఎవరుంటాడు? ఎవడు ఉండడు. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూలకారణంబెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తనయైన వాడెవ్వడు వాని ఆత్మభౌ ఈశ్వరుడే శరణంబు వేడదన్నంటారు గజేంద్రమోక్షణ ఘట్టంలో. అన్నీ ఆయనలో పుడుతున్నాయి, ఆయనలో పెరుగుతున్నాయి, ఆయనలో లయమైపోతున్నాయి. ఆయన కన్నా సనాతనుడు, ఆయన కన్నా గొప్పవాడు, ఆయన కన్నా ముందున్నవాడు ఇక లోకంలో ఎవరు ఉండడు. ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడు అనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు బెనుచు హేలారతుడై అంటారు పోతన గారు భాగవతంలో.
ఏ ఒక్క పరమాత్మ ఈ సృష్టినంతటినీ చేస్తున్నాడో, ఏ పరమాత్మ నిలబెడుతున్నాడో, ఏ పరమాత్మ యందు సమస్త జగత్తు లయమైపోతోందో ఆయన పరబ్రహ్మం. అప్పుడు ఆయన కన్నా అన్న మాట ఇక లోకంలో ఉండదు. కాబట్టి ఆయనే అందరికన్నా పెద్దవాడు, ఆయనే అందరికన్నా చిన్నవాడు. ఎందుకని కుమార శబ్దం అన్వయం అయింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కుమారస్వామి అని పిలుస్తుంటారు. కుమారుడు అంటే పరమేశ్వరుని యొక్క కుమారుడు. అందులో తమిళ దేశంలో పిళ్ళయార్ పిళ్ళయార్ అంటుంటారు. పెద్ద కుమారుడు విఘ్నేశ్వరుడు, చిన్న కుమారుడు సుబ్రహ్మణ్యుడు. అంటే ఇప్పుడు చిన్న ఆయన ఎవరయ్యారు? సుబ్రహ్మణ్యుడు అయ్యాడు. ఆయనంత పెద్దవాడు లేడు, ఆయనంత చిన్నవాడు లేడు, ఆయనంత దూరంగా ఉండేవాడు లేడు, ఆయనంత దగ్గరగా ఉండేవాడు లేడు. అన్ని విధాలుగాను కూడా ద్వంద్వములు అన్వయమవుతుంటాయి. ఆయనంత భోగి లేడు, ఆయనంత యోగి లేడు, అన్ని ద్వంద్వాలు ఆయనకే అన్వయం. అటువంటి భగవంతుని యందు నిశ్చలమైన భక్తి ఏర్పడింది అనుకోండి, ఆ భక్తి చివరికి ఏం చేస్తుంది అంటే మన యందు కూడా భగవంతుణ్ణి చేరడానికి కావలసిన పరస్పర విరుద్ధమైన లక్షణములు అన్వయమయ్యేటట్టుగా చేస్తుంది. చాలా ధైర్యంగా ఉన్నారండి ఆయన అంటే భయంగా లేరని గుర్తు. చాలా భయపడుతున్నారండి అంటే ఆయన ధైర్యంగా లేరని గుర్తు. కానీ భగవత్ కటాక్షము కలిగిన వాడికి భయము ధైర్యము రెండూ ఉంటాయి. భయం దేనికి అంటే నేను చేస్తున్న ప్రతి పనిని భగవంతుడు చూస్తూ ఉంటాడు. మూడో కంటికి తెలియకుండా చేయగలవేమో కానీ మూడవ కంటి వాడికి తెలియకుండా ఏమీ చేయలేవు. ఆయన అన్నిటినీ చూస్తూ ఉంటాడు. అన్నిటినీ చూస్తున్న భగవంతుడికి నేను తప్పు చేస్తే తెలియదా? ఎందుకు చేశావా తప్పని అడిగితే నేనేం చెప్పాలి భగవంతుడికి? ఆరోగ్యవంతమైన భయం. ఆ భయం ఉన్న కారణం చేత భగవంతునికి నేను జవాబుదారీతనం వహించాలి, ఆయనకి జవాబు చెప్పాలన్న భీతితో తప్పు చెయ్యకుండా ఉంటాడు. భగవంతుడంటే కేవలం నేను తెచ్చుకున్న ఒక విగ్రహము అన్నవాడికి బెంగ ఏం ఉండదు. కాదది విగ్రహం కాదు, అది భగవంతుడు అన్నవాడికే బెంగ. అది విగ్రహం కాదండి, అది పరమాత్మ, ఆయనకు అన్నీ తెలుసు, నేను ఏం చేస్తున్నానన్న విషయాలు అన్నీ తెలుసన్నవాడికి ఎప్పుడైనా తప్పు చేయడానికి భయపడతాడు. కాబట్టి అది ఆరోగ్యవంతమైన భయం. అదే సమయంలో ధైర్యం. ఏమిటి ధైర్యం అంటే ఆ భగవంతుడు ఏ ధర్మాన్ని వేదం ద్వారా ఇచ్చాడో ఆ ధర్మాన్ని నేను పట్టుకుని ఉండగా నేను పాడవడం అన్న మాట సంభవం కాదు.